సేవా కార్యక్రమాలను అందరూ ప్రోత్సహించాలని అన్నారు. గురజాల శ్రీ పాటిపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఈరోజు గురజాల దేవాదాయ శాఖ అధికారి గణపతి సురేష్ ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసే వారిని అందరూ అభినందించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం, ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
హలో, ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి
ఆ.
ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత యనుమల లక్ష్మారెడ్డి గారు, సంగమేశ్వర వాస్తవ్యులు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత యనుమల లక్ష్మారెడ్డి గారు, సంగమేశ్వర వాస్తవ్యులు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.